ఉర్సు కరీమాబాద్ నాగమయ్య గుడి ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం. ఉర్సు శ్రీ నాగేంద్ర స్వామి దేవాలయ అభివృద్ధికి నూతనంగా ప్రమాణం చేసిన ఆలయ కమిటీ సభ్యులు కృషి చేయాలని నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ పోషాల పద్మ కోరారు. వరంగల్ నగరంలోని ఉర్సు కరీమాబాద్ నాగమయ్య గుడికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ నూతన పాలకవర్గాన్ని నియమించారు. ఆలయ ఫౌండర్ చైర్మన్గా తోట నర్సయ్య లింగం, డైరెక్టర్లుగా విలాసాగరం సంధ్య, ఈదుల లావణ్య, వడ్లకొండ జగన్నాథం, వనం వేణు, శంకేసి అనిల్ కుమార్లను నియమించారు. ఆలయ ప్రాంగణంలో నూతనంగా నియమించబడ్డ చైర్మన్, డైరెక్టర్లతో ఆలయ ఈవో ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన కమిటీని స్థానికులు, వారి బంధుమిత్రులు శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ పోషాల పద్మ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి మంత్రి సురేఖ ప్రత్యేక నిధులు కేటాయించిందని, నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన పాలకవర్గం ఆలయ అభివృద్ధిలో కృషి చేయాలని, మరిన్ని నిధులు తీసుకువచ్చి ఆలయ విస్తరణకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజ్, మాజీ కార్పొరేటర్ కత్తెరశాల వేణుగోపాల్, కనకదుర్గ గుడి chairman Meesala Prakash, contestant corporator Inayat Attar, Battini Akhil, Edula Bhikshapathi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాగేంద్ర స్వామి దేవస్థానంలో డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కొండా దంపతుల ఆశీస్సులతోటి, నవీన్ రాజన్న గారి ప్రయత్నంతో నలభై ఒకటో డివిజన్ నుండి నలభై రెండు డివిజన్ నుండి ఇవాళ డైరెక్టర్లను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ఇది ఒక ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం నాగేంద్ర స్వామి దేవాలయం అంటే. ఈ దేవాలయానికి హైదరాబాద్ నుండి కానీ చాలా దూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ పూజలు జరుపుకుంటారు. మరి ఇక్కడికి అందరికి డైరెక్ట్ రావడం కూడా నిజంగా కూడా నాగేంద్ర స్వామి ఆశీస్సులు డైరెక్టర్లకు ఉన్నట్టుగానే భావించాలి. దాంతోపాటు దేవాదాయ శాఖ మంత్రి మన కొండా సురేఖ మేడం గారు కూడా ఈ టెంపుల్కు ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. త్వరలో కూడా ఇప్పుడు ఈ టెంపుల్ ఇంకా డెవలప్ చేయడానికి ఆమె రాను రానున్న రోజుల్లో రాబోతున్నారు. మరి ఇక్కడ తోట రామచంద్రం కొడుకు నరసింహలింగం దీనికి చైర్మన్. వాళ్ళ హయాంలో ఇక్కడ ఈ టెంపుల్ స్టార్టింగ్ నుండి కూడా అభివృద్ధి జరగడం, ఈ టెంపుల్ను స్థాపించడం, ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లను కూడా వాళ్ళ ద్వారా ఇక్కడ జరగడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇంకా కొద్ది రోజుల తర్వాత ఈ టెంపుల్ కూడా ఇక్కడ మార్చడం జరుగుద్ది. ఇక్కడ ఫ్లోరింగ్ చేయడం జరుగుతుంది మేడం ద్వారా, సురేఖ మేడం ద్వారా. మరి ఆమె చాలాసార్లు విజిట్ చేసి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కూడా కంకణం కట్టుకొని అన్ని దేవాలయాలు అన్ని దేవాలయాలను కూడా చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు డైరెక్టర్ అందరూ కూడా చిత్తశుద్ధితోటి పనిచేసి రేపు అభివృద్ధి జరిగే విషయంలో కూడా ధర్మకర్తలు కూడా ముందుండాలని కూడా కోరుకుంటున్నారు. మరి ధర్మకర్తలందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఒకటి సంధ్య, ఒకటి లావణ్య, ఇంకొక మెంబర్ హనీలు, మనం వేణు, వడ్లకొండ జగన్నాథం, ఈ ఐదుగురు మెంబర్స్ ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మా నాన్నగారు అయిన కోట రామచంద్రం గారు ఇక్కడ చెరువు కట్ట మీద ఉన్నటువంటి పుట్టని మొక్కుంటే అతనికి మంచి జరిగిందని గుడిని ప్రారంభించారు. దినదినంగా అభివృద్ధి చెందుతూ చిన్న ఈ తూర్పు తూర్పు నియోజకవర్గంలో అతిపెద్ద గుడిగా దీన్ని పేర్కొనవచ్చు. మరి ఇప్పుడు సురేఖ గారు రెండు కోట్ల రూపాయలు ఈ టెంపుల్ డెవలప్మెంట్ కూడా శాంక్షన్ చేసినందుకు టెంపుల్ పక్షాన కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈరోజు నూతన ధర్మకర్తలు ప్రమాణ స్వీకారం చేశారు. సంతోషం.